దేవాని చంపాలనుకున్నది స్వయాన మిథున అన్న వదిన అని తెలిసిన తర్వాత దేవ ఒక్కసారిగా కథలో పెద్ద ట్విస్టే ఇచ్చాడు. ఇంట్లో అందరూ ఎదురు చూస్తూ ఉంటారు దేవా కోసం. ఏంటి ఇంకా రాలేదు, మిథునేమో చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది, రాత్రి నుంచి రాలేదు, వీళ్ళకి చెప్తే ఏమో లైట్ తీసుకో, వాడొక రౌడీ, వాడు ఏ టైంలో వస్తాడో నీకు తెలియదా, నెల రోజుల నుంచి ఇంట్లో ఉన్నావా ఆ మాత్రం తెలీదా అంటూ సత్యమూర్తి మాట్లాడతాడు. ఇక శారదమ్మ కూడా ఏదో ఒక మూల భయం ఉంటుంది, అయినా వాడికి అలవాటే కదా లేట్ నైట్ రావడం, ఒక్కొక్క రోజు రాకుండా ఉండడము అని. కానీ లైట్ తీసుకుంటుంది అనమాట. కానీ మిథున మాత్రం ఆలోచిస్తూ ఉంటుంది, ఎందుకంటే కుంకుమ భరణ పడిపోయింది, ఏదో అపసూచకంగా నాకు అనిపిస్తుంది అని అయితే అనుకుంటూ ఉంటే అప్పుడే దేవ దెబ్బలతో ఇంటికి రావడం అయితే జరుగుతుందనమాట. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు, మిథున అమ్మ నానమ్మ అందరూ కూడా, ఎందుకంటే వాళ్ళు నల్లపూసల ఫంక్షన్ జరిపించడం కోసమని అక్కడికి వచ్చుంటారు. ఇక దేవాని ఆ దెబ్బలతో చూసి ఒక్కసారిగా భయపడిపోతారనమాట. అయితే మొత్తం మీద ఇంటికి వచ్చాడు. మిథున కోరుకున్న విధంగానే మిథున మేడలో నల్లపూసలు వేయడం కూడా జరుగుతుంది. శారదమ్మ మాట్లాడడంతో అంతా బాగానే జరుగుతుంది అనుకుంటే ఇక అందరూ వెళ్ళిపోయిన తర్వాత దేవ హడావిడిగా మరలా బయటికి వెళ్తూ ఉంటాడు. అదేంటి దేవా ఇప్పుడు దెబ్బలు ఆ విధంగా ఉన్నాయి, హాస్పిటల్లోకి వెళ్దాము ఏంటి అని మిథున అడుగుతూ ఉంటే, లేదు నాకు ఒక అర్జెంట్ పని ఉంది, నాకు ఈ దెబ్బలు తగలడానికి కారణం ఎవరో, అసలు నన్ను చంపాలని పెద్ద ప్రయత్నమే చేశారు, వాళ్ళెవరో నేను తెలుసుకోవాలి అనుకుంటూ వెళ్తాడనమాట. అయితే రౌడీలు ఉంటారు కదా, ఆ గ్యాంగ్ దగ్గరికే వెళ్తారు. మీరు నన్ను చంపాలనుకుంటున్నారా అని అయితే చెప్పి వాళ్ళని విపరీతంగా కొట్టేస్తాడనమాట. వాళ్ళందరూ ఏంటి, మేమెందుకు చంపాలనుకుంటాం దేవా, తెలిసి తెలిసి నీతో మేము ఎందుకు పెట్టుకుంటాము, మేం కాదు అన్నట్టు మాట్లాడతారు. అయితే ఎవరు నన్ను చంపాలనుకుంటున్నారు అని అయితే అనుకుంటూ ఉంటే అక్కడి నుంచి కొంతమంది అయితే పారిపోతారనమాట. దేవాన్ని చూడగానే పారిపోతారు. ఇంక వాళ్ళని పట్టుకుని నేను మిమ్మల్ని అడగలేదు, నన్ను చంపాలని చూసారా అని, కానీ మీరు వెళ్ళిపోతున్నారు ఏంటి అని చెప్పంటే అప్పుడు విషయం తెలుస్తుందనమాట. ఇలాగా మీ ఆవిడ వాళ్ళ అన్నయ్య వదిన మాకు నీ ఫోటో చూపించి చంపాలని చెప్పారన్నా, మీ గురించి మాకు తెలియక మేము ఏదో జరిగిపోయిందని ఇంకోసారి ఇలాంటి తప్పు ఎప్పుడు జరగదని అన్నట్టు మాట్లాడతారనమాట. అయితే మిథునకి అసలు విషయం తెలుస్తుంది, ఇలాగా దేవాన్ని చంపాలని చూశారు అని. అయితే త్రిపురకు ఫోన్ చేసి, అసలు నువ్వు వదినవేనా, నా సౌభాగ్యం తీసేయాలని చూస్తున్నారు అంటే మీరు ఎలాంటి వాళ్ళు అసలు, మా అన్నయ్యకైతే ఖచ్చితంగా ఇలాంటి ఆలోచనలు వచ్చుండవు, నువ్వు వచ్చే ఆలోచనల వల్లనే ఇలాగా చేస్తున్నాడు, ఎందుకు ఇలా చేస్తున్నావు, నాకు ఐదోతనం తీసేస్తే మీకేం వస్తుంది, దేవా నా భర్తను చంపాలని చూస్తే నేను మాత్రం ఊరుకోను, ఏ అన్నయ్యైనా తన చెల్లెలు సౌభాగ్యం తీసేయాలని కోరుకుంటాడా, మీరు ఎలాంటి మనుషులు అసలు అని చెప్పని నేను ఇంటికే వస్తాను, ఇంట్లోనే తేల్చుకుంటానన్నట్టు వార్నింగ్ ఇస్తుందన్నమాట. అయితే ఈలోపే అసలు విషయం తెలుసుకున్న దేవ రాహుల్ పని పడుతూ ఉంటాడు.
నీ చెల్లిని డైరెక్ట్గా ఇంటికి తీసుకొని పోయే సత్తా నీకు లేక నా మీద చూపిస్తావా, దొంగ దెబ్బ తీస్తావా? నువ్వు నిజంగా మగాడివే అయితే నాతో పెట్టుకోవాలరా, ఇలా దొంగ దెబ్బ తీయడం కాదు. మీ చెల్లెలు మీ ఇంటికి రప్పించుకోలేకపోతున్నారు, మీరేం మనుషులు, పైగా నా మీద పడితో ఏడుస్తున్నారు. నేను చేసిన తప్పేంట్రా నన్ను చంపాలనుకుంటున్నావు అంటే మా చెల్లికి జీవితం నాశనం చేసావురా బలవంతంగా తాళి కట్టి, అందుకే రా నువ్వు బ్రతకూడదు అంటూ రాహుల్ మాట్లాడతాడనమాట. మీ చెల్లి ఇష్టపూర్వకంగా ఆ ఇంట్లో ఉంటుంది, అయినా ఇప్పుడు చెప్తున్నాను విను, మిథున ఇక్కడ నుంచి నా భార్య, నా భార్య జోలికి వస్తే నేను ఊరుకోను. నువ్వు నన్ను చంపడం కాదు కదా, ఏం కూడా చేయలేవు. ఇన్ని రోజులు నేను ఆ అమ్మాయిని మీ ఇంటికి వెళ్ళమని చెప్పాను, కానీ ఈ రోజు చెప్తున్నా చూడు, నా భార్య ఎప్పటికీ నాతోనే ఉంటుంది, మా ఇంట్లోనే ఉంటుంది, ఏం చేస్తారో చేసుకోండి అంటూ పెద్ద వార్నింగ్ ఇచ్చేసి వస్తాడు. ఆ దెబ్బతో ఒక్కసారిగా రాహుల్ షాక్ అవుతాడు, త్రిపుర షాక్ అవుతుంది, మిథున అయితే హ్యాపీ అవుతుంది. ఎందుకంటే దేవ అంతటి దేవ నోట్లోంచి నా భార్య మిథున అని ఇప్పుడు 2 సార్లు అన్నాడు. అలాగే నల్ల పూసలు కూడా తన మెడలో వేయడం జరిగిందనమాట. ఇక మిథున అయితే ఫుల్ హ్యాపీ ఈ విషయంలో.